ఆదివారం ములుగు జిల్లాలోని జాకారం సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క అనసూయ జిల్లాలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించి మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు collector P Sreeja, D F O Rahul Kishan Jadhav, D R D O Srinivas Kumar, D S Ravinder, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
గురువులను గౌరవ గౌరవించాలి. బయట ఎవరైనా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. అప్పుడే మన చదువుకు అర్థం, మన సంస్కారానికి నిదర్శనం అవుతుంది. మరి మార్కులు ఎన్ని వచ్చినా సంస్కారం లేదు, ఎదుటి వాళ్ళ గౌరవం ఇయ్యరు, ఎవరిని మీరు రెస్పెక్ట్ ఇయ్యరు అన్నప్పుడు మీ చదువుకు అర్థం ఉండదు, మీకున్న నాలెడ్జ్ వేస్ట్ అని అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా సమాజంలో ఏం జరుగుతుంది బయట పేపర్లు చదవడం కానీ, మీకు టీవీ ఉందా, సినిమాలకి వెళ్ళి కాకుండా మరి గొప్ప గొప్ప శాస్త్రవేత్తల స్టోరీస్, అబ్దుల్ కలాం లేదా ఇంకా అట్లాంటి వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలను మీరు స్టడీ చేసి అదే మనకు స్ఫూర్తిగా ఉంటుంది. బాగా చదువుకోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్పండి, ఎప్పటికప్పుడు వస్తుంటాం. కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు, మేము ఇక్కడే ఉంటాం, మీ ప్రిన్సిపాల్ ఉంటారు, మీ ఆర్సీఓ గారు వస్తుంటారు. ఏదున్నా కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. వర్షాకాలం కాబట్టి పురుగులు వస్తాయి, తేళ్ళు వస్తాయి. రాత్రి లైట్ వేసుకొని పడుకుంటే మరి మీరు పడుకున్నాక చెవులు వచ్చి ఆ పురుగు అనుభవించారు ఆ బాధ. కాబట్టి మరి పడుకునేటప్పుడు కూడా మరి ఆ పురుగులు అట్లాంటివి రాకుండా లైట్స్ నైట్ పూట జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. తర్వాత ఇదంతా గ్రౌండ్ పెద్దది, పక్కన అడుగు ఉన్నది, లైట్స్ అన్ని కూడా ప్రిన్సిపాల్ గారు బయట వేసి ఉంచండి. వార్డెన్ మన వాచ్మెన్ ఉన్నారా? వాచ్మెన్స్ ఏదన్నా మీకు కడుపున వచ్చినా ఏది ఇబ్బంది వచ్చినా వాచ్మెన్ చెప్పడం, డాక్టర్ ఇవన్నీ అవైలబుల్ ఉంది. మనకు ములుగులో కూడా మంచి హాస్పిటల్ ఉంది. కాబట్టి మన నుంచి జరిగే తప్పులను మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మనం మనం పోయి పోయి ఒక బావి ఉంటుంది, నాకు ఈత వచ్చాను అలా పోయి దునికిరు అనుకో, ఈత రాకుండా ఏమవుతుంది, చనిపోతుంది. అవునా కదా? మరి భవిష్యత్తుకు మనకు ఆ ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇచ్చేది ఏంటిది? చెట్లు, పచ్చదనం. కాబట్టి మీరు ఎంత ఈ దేశానికి అవసరమో, మీరు ఈనాటి బాలలు రేపటి పౌరులు, రేపటి మరి మానవ వనరులు, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి ఆ గొప్ప యువతగా మీరు తయారవుతారు. కాబట్టి అట్లనే చెట్లను కూడా, ప్రతి చెట్టును చూసి మనం ఎదుగుతూ ఉండాలి. అది రోజు రోజు ఎట్లా ఎదుగుతుంది, పెరుగుతుందా తగ్గుతుందా చూసుకుంటే దాన్ని పెంచాలి, మనం పెరగాలి. అంటే పెరగడం అంటే ఓన్లీ ఫిజికల్గా పెరగడం కాదు, మీ నాలెడ్జ్ పెంచుకోవడము, మీ జ్ఞానాన్ని, మీ క్లాస్ రూమ్ క్లాసులలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవడము, కష్టపడి చదువుకోవడము. ఈ జాకారం గురుకులానికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. ఫస్ట్ లిస్టులో వచ్చినటువంటి గురుకులానికి చాలా ఉన్నాయి కానీ నైంటీ ఫైవ్ నైంటీ ఫోర్ ఆ టైంలో చాలా తక్కువ. అప్పుడు ఇది దీనికి చాలా కాంపిటీషన్ ఉండేది, చాలా క్వాలిటీగా వచ్చేది సెలక్షన్స్ కూడా. ఇప్పుడు నేను పైరవి చేస్తా, పాప కలెక్టర్ గారు పోనీలకి మరి మంచిగా చదువుకోవాలి. మీ కా మీ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, మీ గురుకులాల్లో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది మరి కలెక్టర్స్ గా లేదా ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లా వివిధ హోదాలలో కూడా ఉన్నారు. వారి యొక్క స్టోరీస్ ను కూడా ప్రిన్సిపల్ గారు తీసుకొని ఇక్కడ పెట్టండి. మన మన ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ ఎట్లా ఉంది, ఏ ఏ పొజిషన్లు ఉన్నారు, అలాంటి వాళ్ళ స్టోరీస్ కూడా మీరు చదువుకోవాలి. చదువుకొని ఆ వాళ్ళని ఇన్స్పైర్గా ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. టైం ఉంటుంది, ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ పెద్దగా ఉంది, చదువుకోవడానికి కూడా మంచి వ్యవస్థ ఉంది, అన్ని రకాలుగా మనకు గవర్నమెంట్ నుంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని జీవితంలో స్థిరపడాలి. అందరినీ రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి, గౌరవం పొందాలి. అవునా?